ఒకనాడు ధర్మరాజు భీష్ముడి వద్దకు వెళ్ళి, పితామహ, మానవుడు దేనిని ఆచరించినా సమస్త దుఃఖముల నుండి విముక్తి పొందగలడు అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, నేను నీకు అజగర కథ చెప్తాను విను అని చెప్పాడు. పూర్వం ప్రహ్లాదుడు ఒక బ్రాహ్మణుడిని చూసి తనకు శమము గురించి చెప్పమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, ఈ చరాచర జగత్తులో అనుదినము ఏ నిమిత్తము లేకుండా ఎన్నో ప్రాణులు పుడుతున్నాయి, చనిపోతున్నాయి. అందులో మానవులు ఉన్నారు. ఏ ప్రాణి శాశ్వతం కాదు, ప్రాణం శాశ్వతం కాదు అన్నది తెలిసి మానవులు మరణానికి కలత చెందుతారు. వరదలు వచ్చినప్పుడు ఎన్నో దుంగలు కొట్టుకొస్తాయి. అవి ఒక్కొక్కసారి కలుస్తూ తిరిగి కొంత దూరం వెళ్ళాక విడిపోతాయి. ఈ సృష్టిలో భార్యాభర్తలు, బంధుమిత్రులు అలాగే కలుస్తూ విడిపోతూ ఉంటారు. ఈ విషయం తెలిసినవాడు సుఖదుఖాలకు లొంగిపోక శాశ్వతానందాన్ని పొందుతాడు. సుఖదుఖాలకు అతీతుడను కనుక నన్ను అడిగి నీ సందేహాలు తీర్చుకుంటున్నావు. నేను నాకు మేలు జరగాలని ఎన్నడూ కోరను. దుఃఖం వచ్చినా కలతపడక దానిని పోగొట్టుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఆహారంలో రుచికి ప్రాధాన్యత ఇవ్వక ఏది దొరికినా తింటాను. మృదువైన శయ్య మీద, కటిక నేల మీద సమభావంతో నిద్రించగలను. వస్త్రాలు, నారచీరలు ఏవైనా ధరించగలను. ఏది నాకుగా కోరను. లభించినది ఏదైనా తృప్తి చెందగలను. అజగర వ్రతం స్వీకరించి నన్ను వెతుకుతూ వచ్చినది మాత్రం స్వీకరించి ప్రశాంత చిత్తతతో ఉంటాను. శుభ్రత, ఓర్పు, అంతటా సమభావం, అంతర్దృష్టి, ఇదే అజగర వ్రతం. యజ్ఞయాగాదుల వలన లభించదు, ఆత్మజ్ఞానం వలననే ఇది లభించగలదు. అజగర వ్రతం ఆచరించే వారికి పాపము అంటదు, భయము ఉండదు, శోకము దరిచేరదు, మోక్షము అతనికి దగ్గరగా ఉంటుంది అని ప్రహ్లాదుడికి బ్రాహ్మణుడు చెప్పాడు. ఇది ఆచరించిన మానవులకు ఎలాంటి దుఃఖం, పాపం అంటకుండా ఉండగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్